Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి రెండు వందల గజాల నార్త్ ఫేసింగ్ ప్లాట్ అయితే చూపిద్దామని వచ్చేసాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి మంచి మంచి ప్రాపర్టీ వీడియోస్ కోసం. అలానే మీ ప్లాట్లు కూడా ఏమన్నా, మీ ప్రాపర్టీ కూడా ఏమన్నా అమ్మేది ఉంటే వెంటనే మన నంబర్కి అయితే కాల్ చేయండి. మనం ఇలానే వీడియోస్ చేసి ప్రమోషన్ చేద్దాం. సో ఫ్రెండ్స్, ఇవాళ లొకేషన్ గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఏదైతే ఇక్కడ హైవే గమనిస్తున్నామో ఇది జడ్చర్ల టౌన్ నుంచి మహబూబ్ నగర్ ఇట్లా రాయచూరుకి వెళ్ళే ఫోర్ లైన్స్ హైవే అనమాట. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు వెహికల్స్ తిరిగేది. ఆ బ్యాక్ సైడ్ కూడా మీరు ఒక కంపెనీని గమనించవచ్చు, అది విర్కో కంపెనీ అనమాట. దగ్గర దగ్గర ఒక నాలుగు వందల యాభై ఐదు వందల మంది దాంట్లో వర్క్ చేస్తున్నారు. ఇలా ఒక కిలోమీటర్ వెళ్తే మనకు మహబూబ్ నగర్ మెడికల్ కాలేజ్ వస్తుంది. ఇలా ఒక కిలోమీటర్ వెళ్తే జడ్చర్ల న్యూ బస్ స్టాండ్, ఆ తర్వాత అక్కడే బెంగళూరు హైవే కూడా టచ్ అవుతుంది. ఇక్కడ నుంచి మనకు మూడు కిలోమీటర్లు వెళ్తే పోలేపల్లి ఎస్ఈజెడ్, ఇట్లా ఒక ఐదు కిలోమీటర్లు వెళ్తే దివిటిపల్లి ఎస్ఈజెడ్ వస్తాయి అనమాట. ఎయిర్పోర్ట్కి అయితే వన్ అవర్లో అయితే రీచ్ అయిపోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరైతే గమనించవచ్చు, ఈ హైవేకి జస్ట్ మనకు ఇది ఒక థర్డ్ థర్డ్ ప్లాట్ అవుతుంది, మూడో ప్లాట్ అవుతుంది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, ఇది మొత్తం కూడా ముప్పై ఫీట్ల రోడ్ అనమాట, థర్టీ ఫీట్ రోడ్డు. ఈ థర్టీ ఫీట్ రోడ్డుకి ఇక్కడ మీరు స్టోన్ గమనించండి, ఇక్కడ ఒక స్టోన్ ఉంది, ఆ బ్యాక్ సైడ్ ఒక స్టోన్ ఉంది. నీట్ గా ఇక్కడ స్టోనింగ్ అయితే మీరు క్లియర్ గా అబ్జర్వ్ చేయొచ్చు. ఇది మొత్తం ముప్పై అరవై సైజులో రెండు వందల గజాల ప్లాట్ అనమాట. ఇల్లు కట్టుకోవచ్చు మంచిగా. అలానే బ్యాక్ సైడ్ కూడా మనకేంటంటే వేరే కంపెనీ కూడా ఉంది. ఇక్కడ రాకపోకలు కూడా ఉంటాయన్నమాట. పబ్లిక్ తిరిగే ప్లేసు హైవేకి ఉంది. సో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, లేదంటే ఇల్లు కూడా కట్టుకోవచ్చు. చాలా తక్కువ బడ్జెట్ లో వస్తుంది ఫ్రెండ్స్. ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే నా నంబర్కి కాల్ చేసేయండి. Thank you.